nellore జిల్లా ఆత్మకూరు పట్టణంలోని పద్నాలుగవ వార్డు నారాయణరావుపేట ప్రాంతంలో నెలకొల్పిన వినాయక విగ్రహ పూజలో ఉభయకర్తలుగా ముస్లిం కుటుంబం పాల్గొనడం విశేషంగా నిలిచింది. ఈ ప్రాంతంలో నివసించే ప్రభుత్వ టీచరైన మస్తాన్ ఈ ప్రాంత వాసుల కోరిక మేరకు వినాయక చవితి పండుగ కోసం వినాయక విగ్రహాన్ని సొంత ఖర్చులతో అందించారు. అలాగే వినాయక స్వామి పూజ కార్యక్రమంలో మస్తాన్ మరియు ఆయన సతీమణి మొబీనా దంపతులు నేడు పూజలో ఉభయకర్తలుగా కూర్చొని పూజా కార్యక్రమాలు నిర్వహించారు. వారి సొంత ఖర్చులతోనే పూజా సామాగ్రి, తీర్థ ప్రసాదాలు మిగిలిన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. భారతదేశం మత సామరస్యానికి ప్రతీకగా తాను భావించి ఈ పూజా కార్యక్రమంలో తన కుటుంబ సమేతంగా పాల్గొన్నామని మస్తాన్ తెలిపారు. ఆత్మకూరు ప్రాంతంలో ఓ ముస్లిం కుటుంబం వినాయక పూజలో పాల్గొనడం ఇదే ప్రథమమని, ముఖ్యంగా విగ్రహదాతగా విగ్రహాన్ని అందించి ఉభయకర్తలుగా పూజలు నిర్వహించడం నిజంగా అభినందించదగ్గ సంతోషకరమైన విషయమని స్థానిక ప్రజలు తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ పట్టణ అధ్యక్షులు తుమ్మల చంద్రారెడ్డి, తెలుగుదేశం పార్టీ పట్టణ బీసీ నాయకులు కటారి నాగేశ్వరరావు, అంబటి నాగేశ్వరరావు, ఆలయ మండల కమిటీ చైర్మన్ కటారి సుధాకర్, ముస్లిం నాయకులు కాదర్ బాషా, స్థానికులు తదితరులు పాల్గొన్నారు.
వస్తాను. నేను టీచర్గా పనిచేస్తూ ఉన్నాను. ఈ ఈరోజు వినాయక చవితి సందర్భంగా మా వీధిలో ప్రతి సంవత్సరం కూడా వినాయక చవితి ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తారు. అందులో భాగంగా ఈ సంవత్సరం ఈ వినాయక చవితి విగ్రహాన్ని నేను, నా కుటుంబం, మా అన్నదమ్ములంతా కూడా కలిసి డొనేట్ చేయడం జరిగింది. అంతేకాకుండా ఈ వినాయక చవితిలో మేము మా కుటుంబం అనేటువంటి పాల్గొనడం చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే భారతదేశం అనేటువంటిదే ఒక లౌకిక దేశానికి ఉదాహరణ. ప్రపంచంలో అతిపెద్ద లౌకిక దేశం ఏదైనా ఉందంటే మన భారతదేశమే. భారతదేశంలో హిందువులు ఉన్నారు, ముస్లింలు ఉన్నారు, క్రైస్తవులు ఉన్నారు, సిక్కులు ఉన్నారు, బౌద్ధులు ఉన్నారు, జైనులు ఉన్నారు. అందరూ కూడా కలిసి మెలసి లౌకిక భావనతో ముందుకు వెళుతూ ఉన్నారు. ఈ లౌకిక భావన అనేటువంటి ఈ పదాన్ని ఇంకా గట్టిగా సమర్థిస్తూ ఈరోజు మేము ఈ ఉత్సవాల్లో పాల్గొన్నాం. అంతేకాకుండా ఈ ఉత్సవాలు అనేటువంటివి బాలగంగాధర్ తిలక్ గారు మన స్వాతంత్రోద్యమం అనేటువంటి జరిగేటప్పుడు మతపరమైనటువంటి అంశంగా పెట్టలేదు ఈ ఉత్సవ ఉత్సవాలు అనేటువంటిది. కేవలం బ్రిటిష్ వారిని ఎదిరించడానికి దేశంలో ఉండేటువంటి హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు వీళ్ళందరి యొక్క ఐక్యత, వీళ్ళ యొక్క ఐక్యత పటిష్టతను బ్రిటిష్ వారికి తెలియజేయడానికి ఈ ఉత్సవాలు అనేటువంటి ప్రారంభించారు. కాబట్టి మనమంతా కూడా ఈ ఉత్సవాల్లో పాల్గొని ఈ ఉత్సవాలను జయప్రదం చేయవలసినటువంటి బాధ్యత ప్రతి భారతీయుడి పైన కూడా ఉంది.
హిందూ అయినా, ముస్లిం అయినా, క్రైస్తవుడైనా, సిక్ అయినా, ఎవరైనా సరే ప్రతి భారతీయుడి మీద కూడా ఈ బాధ్యత ఉంది. ఇవన్నీ కూడా నేషనల్ ఫెస్టివల్స్గా మనం జరుపుకోవాల్సినటువంటి పండుగలు. ఈ పండుగలన్నీ కూడా పాల్గొనడం వల్ల దేశంలో ఐక్యతా భావం అనేటువంటి పెరుగుతుంది. మనం అందరం కూడా అన్నదమ్ములు అనేటువంటి భావం అందరికి కూడా తెలుస్తుంది.
ఆత్మకూరు పద్నాలుగో వార్డులో నారాయణరావుపేటలో ఈరోజు ఒక ప్రత్యేకంగా ఆత్మకూరులో మా సోదరుడు ముస్లిమ్స్ మస్తాన్ ఆయన వినాయకుడిని ఇవాళ ఆయనే స్వయంగా ఆ వినాయకుడు బొమ్మను తీసిచ్చి ఈరోజు ఉభయకర్తగా పూజా కార్యక్రమంలో పాల్గొనేందుకు ఆయనకు మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే భారతదేశంలో కులాలు మత అతీతంగా చేస్తున్నటువంటి నాకు తెలిసినటువంటి మొట్టమొదటిసారిగా ఆత్మకూరులో మరెవరు కూడా చేయలేదు ఇప్పటి వరకు. ఎందుకంటే హిందూ, ముస్లిం, క్రిస్టియన్స్ అనేది ఒక భేదం అనేది లేకుండా ఈరోజు మరి ముస్లిం సోదరులు వినాయక మరి చవితిని వాళ్ళే స్వయంగా దీన్ని మరి స్వీకరించి వాళ్ళ ఆధ్వర్యంలోనే అన్నదాన కార్యక్రమం, అలాగే పూజా కార్యక్రమం, ఇవాళ మొత్తం అంతా కూడా అన్నదాన కార్యక్రమం అంతా కూడా ఇవాళ సాయంత్రం వరకు వాళ్ళే మరి చేస్తున్నందుకు మరి ఈరోజు ఇది హిందువులకు అలాగే ముస్లిమ్స్కు కులాలకు మతాలకు తేడా లేదని నిరూపించుకున్నటువంటి మన ఆత్మకూరు మస్తాన్ గారిని నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నా. ఇలాంటి కార్యక్రమాలు చేసిన వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళందరూ కూడా మనం అభినందించాలి. ఎందుకంటే ఒక మతానికి ఒక కులానికి ఎవరు కూడా మనం దానికి కేటాయించి మనం ఆ కులానికే చెందినవాడని చెప్పుకోవడం కరెక్ట్ కాదు. అన్ని కులాలు కూడా ఒకే మతం ఒకే కులం అని కూడా భావించినప్పుడే మనం ఈ భారతదేశం బాగుపడుతుంది.
మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ మన nellore లో అత్యంత అనుభవజ్ఞులైన వైద్య నిపుణుల ఆధ్వర్యంలో అన్ని రకాల క్యాన్సర్ వైద్య సేవలు, అధునాతన పెట్ సిటీ స్కాన్ ద్వారా ఐదు నిమిషాల్లో క్యాన్సర్ నిర్ధారణ మరియు చికిత్స అందిస్తోంది. దక్షిణ భారతదేశపు మొట్టమొదటి హాల్సియన్ రేడియేషన్ థెరపీ మెషిన్ మరియు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అందుబాటులో కలదు. ఆరోగ్యశ్రీ మరియు ప్రభుత్వ అనుసంధాన ఉద్యోగులకు సిజిహెచ్ఎస్, ఈహెచ్ఎస్, ఆరోగ్య భద్రత, మరెన్నో బీమాలు మరియు నగదు రహిత చికిత్స అందిస్తోంది మీ Nellore Medicover cancer institute, Chintareddypalem, Nellore.